అందరికీ నమస్కారం అండి. ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులందరికీ, అలాగే రో రోటీ కపడా రొమాన్స్ సినిమాని ఆశీర్వదించడానికి వచ్చిన అందరికీ కూడా, ప్రముఖులందరికీ కూడా very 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 good morning. Roti Kapda romance Vikram గారు, మేము బెక్కం గారితో వర్క్ చేసేటప్పటి నుంచి చూస్తూ ఉండేవాడిని ఆయన్ని. ఒక టూ ఇయర్స్ పట్టిందా సార్? టూ ఇయర్స్ నుంచి, ఫోర్ ఇయర్స్ అంటే బెక్కం గారి దగ్గర నుంచి చాలా ఫాస్ట్గా వచ్చినట్టే. సో వెరీ హ్యాపీ. స్లో అయినా కూడా మన బెక్కం వేణుగోపాల్ గారి హ్యాండ్ చాలా మంచిది. కొత్త వాళ్ళందరికీ కూడా ఎప్పుడు ఎప్పుడు పాజిటివ్గానే వర్క్ అయింది. నాకు అలాగే వర్క్ అయింది. ఒక twelve thirteen years back Prema Ishq Kadhal అని ఒక చిన్న సినిమా బెక్కం గారు చేసిన దాంట్లోనే నేను ఫస్ట్ టైం లీడ్ కింద ఇంట్రడ్యూస్ అయ్యాను. సో అప్పటి నుంచి నాకైతే చాలా బాగుంది. సో మీ అందరికీ కూడా, యంగ్ యాక్టర్స్ అందరికీ కూడా, అందరినీ చూస్తుంటే కొంచెం అదే గుర్తొస్తుంది. ఇక్కడే ప్రసాద్ ల్యాబ్లోనే అప్పుడు మేము ఈవెంట్ కూడా పెట్టాం. అప్పుడు డబుల్ ప్లాటినమ్, ట్రిపుల్ ప్లాటినమ్ అనేది ఉండేది. ఇప్పుడు ఇప్పుడు లేదులేండి అది. ఇప్పుడు ఇప్పుడు అంతా మిలియన్స్ దీని మీదే నడుస్తుంది కదా. So anyway very happy. April ట్వెల్త్కి release అవుతుంది. ట్రైలర్స్ అవి కూడా చాలా డిఫరెంట్గా ఎమోషనల్ ట్రైలర్ అని రిలీజ్ చేశారు. చాలా బాగుంది. యూత్కి ఖచ్చితంగా ఈ సినిమా కనెక్ట్ అవుతుంది. సమ్మర్లో నాకు తెలిసి చాలా పెద్ద సక్సెస్ కొడతారని గట్టిగా నమ్ముతున్నాను ఈ సినిమా. అందరూ కూడా ట్వెల్త్ని, ఏప్రిల్ ట్వెల్త్ని రోటీ కపడా రొమాన్స్ సినిమాకి మీ ఫ్రెండ్స్ అందరితో, గ్రూపులతో, యూత్ అందరూ వచ్చి కొత్తగా యాక్ట్ చేసిన యాక్టర్స్ అందరినీ, కొత్తగా డైరెక్ట్ చేసిన, ఫస్ట్ టైం డైరెక్ట్ చేస్తున్న విక్రమ్ గారిని, అలాగే మా లక్కీ మీడియాని అందరూ కూడా మంచి మనసుతో ఆదరిస్తారని, న్యూ టాలెంట్ని ఎంకరేజ్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తప్పకుండా ఈ సినిమా పెద్ద సక్సెస్ అవుతుంది. మళ్ళీ సక్సెస్ మీట్లో కలుద్దాం. సినిమా చూసాక ఎవరెవరు ఎలా పర్ఫామ్ చేశారో అదంతా కూడా మాట్లాడుకుందాం. అందరూ చాలా బాగా చేశారని ఆశిస్తున్నాను. అలాగే దీనికి వర్క్ చేసిన మ్యూజిక్ డైరెక్టర్స్ కానీ, టెక్నీషియన్స్, ఎడిటర్ కానీ, కెమెరామ్యాన్ గారు కానీ, అందరికీ కూడా అందరికీ కూడా very very all the best అండి. Thank you very much అండి.
ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ ఆ, చాలా thanks. మొన్ననే ఒక ప్రెస్ మీట్ పెట్టాము ఈ సినిమా గురించి. మా యాక్టర్స్ అందరూ ఇంట్రడ్యూస్ చేశాను. సినిమా ఎలా ఎలాంటిదని మీకు మొన్న చెప్పడం జరిగింది. సినిమాలోని ఇంకో item, fresh trailer, emotional trailer launch చేయడానికి శ్రీ విష్ణు గారిని అడగడం, విష్ణు గారు తను ఇప్పుడు సినిమా రిలీజ్ ఉంది, అలాగే చాలా ఇంకో సినిమా షూట్ ఉంది, చాలా బిజీగా ఉన్నా కూడా టూ డేస్ నుంచి ప్లాన్ చేస్తున్నా తనతో చేయించాలని.
ఆ, నాకు చాలా తను జర్నీ తను చాలా మనస్ఫూర్తిగా తను విష్ చేస్తాడు, అది మంచి జరుగుతుంది కాబట్టి తనతో ఇది ఇది చేయించాలని మనస్ఫూర్తిగా కోరుకున్నా జరిగింది అది. ఆ, నిన్న అనుకున్నది మొన్న అనుకున్నది ఈరోజు జరిగింది. ట్రైలర్ చూసి ట్రైలరు ఇప్పుడే రిలీజ్ అయింది. అందరికీ మీకు అందరికీ నచ్చుతుందని కోరుకుంటున్నా. rotikapadaromance అనేది సినిమా మీ టైటిల్ వినగానే ఒక టైప్ సినిమా ఇట్లాని రకరకాలుగా అనిపిస్తుంటుంది. అలా ఈ సినిమాలో అన్ని ఎమోషన్స్ ఉన్నాయి. Not only funny angle, love stories, ఒక ఒక పెయిన్ ఉంది అని చెప్పడం కోసం ఈ స్పెషల్గా ఈ ట్రైలర్ చేయడం జరిగింది. ఇంకో ట్రైలర్, అది సినిమా టోటల్ సినిమా ట్రైలర్ని బిగ్ ట్రైలర్ నెక్స్ట్ వీక్ ఒక టెన్ డేస్లో లాంచ్ చేయబోతున్నాము. ఏప్రిల్ ట్వెల్త్న ఈ సినిమా రిలీజ్ అవుతుంది. ఏ- ఎవరైతే యూత్ ఆడియన్స్ ఉన్నారో, ఫ్యామిలీ ఆడియన్స్ ఉన్నారో, యంగ్ కపుల్ ఎవరైతే ఉన్నారో అందరికీ ఈ సినిమా చాలా దగ్గరగా కనెక్ట్ అవుతుంది. ఇంతకుముందు నేను తీసిన ప్రేమ ఇష్క్ కాదల్, హుషారులాగా మిగతా అన్ని సినిమాలు పక్కన పెడితే నేను టార్గెట్ ఆడియన్స్గా కొత్త వాళ్ళతోటి గ్రూప్ పీపుల్తో చేసిన సినిమా ప్రేమ ఇష్క్ కాదల్, హుషారు సూపర్ సక్సెస్ అయ్యాయి. అయి- ఆ ఒక ఎంకరేజ్మెంట్ తోటి మళ్ళీ ధైర్యంగా మళ్ళీ ఈ సినిమా ఈ కథను ఎంచుకోవడం జరిగింది. ఎంచుకున్న దగ్గర నుంచి ఈ రోజు వరకు ఈ సినిమా టీం అంతా చాలా హార్డ్ వర్క్ చేసి ఈరోజు ఒక స్టేజ్లోకి తీసుకొచ్చారు. ఈ సినిమా ఏప్రిల్ ట్వెల్త్న రిలీజ్ అవుతున్న ఈ సినిమాని మీరందరూ మనస్ఫూర్తిగా ఆశీర్వదించాలని కోరుకుంటూ మిగతా టీం మెంబర్లు కూడా మీతో మాట్లాడతారు. Thank you so much.
ఆ, తన బిజీ స్కెడ్యూల్ నుండి టైం తీసుకొని ఇక్కడికి వచ్చిన విష్ణు గారికి thanks చెప్పాలి. రెండోది, ఇది నా మొదటి సినిమా ప్రొడ్యూసర్గా. ఆ, నేను ఫస్ట్ టైం నాకు విక్రమ్ స్టోరీ నరేట్ చేసినప్పుడు ఈ సినిమాకి ఎంత దూరం అయినా వెళ్ళొచ్చు, ఏమైనా చేయొచ్చు అనిపించింది. గోపి గారి సపోర్ట్తో ఎక్కడ తగ్గకుండా, ఆ, ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా ఆ, కథకు కావాల్సినంత చేశాము. దానికంటే బెటర్గా అవుట్పుట్ వచ్చింది. చాలా హ్యాపీగా ఉన్నాము. దాని గ్లింప్స్ ఈరోజు మీరు ఈ ప్రీ ట్రైలర్లో గ్లింప్స్ చూశారు. ఆ, ఒక complete emotional roller coaster ride, just not emotional but also fun ride. So సినిమాకి వచ్చి చూడండి, ట్వెల్త్ ఏప్రిల్ రిలీజ్ అవుతుంది. మీరు ఖచ్చితంగా ఎంజాయ్ చేస్తారు. మ్, ఇంతకంటే ఎక్కువ చెప్పలేను. సినిమాకి వచ్చి చూడండి, మీరే ఎంజాయ్ చేస్తారు. Thank you.
Sorry for the late అండి. And first of all, thank you so much Srivishnu garu for coming over and supporting us. So yeah, మీరు ఇప్పుడే గ్లింప్స్ చూసారు కదా. I hope you all like it. And trailer వస్తుంది, ఇంకా మోర్ ఈవెంట్స్ are there, అప్పుడు ఎక్కువ మాట్లాడతాను. For now, there is one dialogue in the glimpse, if you observe. Love అంటే ఇన్స్టెంట్ డెసిషన్స్ తీసుకుంటారు, పెళ్ళంటే ఇవన్నీ గుర్తొస్తాయా మీకు? That was my dialogue in the glimpse. Hope you remember it. But there is a strong reason, ఒక వ్యాలిడ్ రీజన్ ఉంది why men are not you know ready to give that kind of commitments. ఆ రీజన్ని చాలా సెన్సిబుల్గా మా డైరెక్టర్స్ స్క్రీన్ మీద చూపించారు. We hope you all get connect to at least one of the stories. There are four stories. ఒక స్టోరీకి డెఫినెట్లీ కనెక్ట్ అవుతారు. That's what I'm believing in. Thank you so much to my producers and my co actors and my whole team. Thank you.
ముందుగా శ్రీ విష్ణు గారికి thank you అన్న. You're inspiration to many aspiring actors. Thank you for coming here and supporting us. And మా గోపి సార్, మా ప్రొడ్యూసర్ సార్, మీరు ఎంతోమందికి ఆ, ఎంతోమంది కొత్త వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ వచ్చారు, ఎంతోమంది టెక్నీషియన్స్ని, ఎంతోమంది యాక్టర్స్ని. Thank you sir once again. కొత్త వాళ్ళతో తీసి నాకు ఈ ఆపర్చునిటీ ఇచ్చినందుకు I'll be forever grateful, sir. And మా ప్రొడ్యూసర్ సృజన్ అన్న, thank you అన్న. Thank you for having me in this in this project. I'm forever grateful. And మా డైరెక్టర్ విక్రమ్ అన్న, ఆ, ఈ జర్నీ మొత్తంలో he's been supporting me, he's always been encouraging me. Thank you for thank you for that అన్న. అండ్ మా D O P sir sir you're one of the assets to this movie. I'm sure మా అందరినీ చాలా చూపించినందుకు చాలా thank you sir, బాగా చూపించినందుకు. I'm sure after this movie you'll receive a lot of appreciation. Thank you for being a part of this project, sir. And J D sir, master, thank you. మీరు ఎప్పుడు నన్ను ఎంకరేజ్ చేస్తూనే వచ్చారు. Thank you so much for that, sir. I'm very happy that you're in this project. And of course my co actress Sonu, you been you been it's been lovely to work with you. ముందు నుంచే ఫ్రెండ్స్ అవడం వల్ల it was very fun and comfortable to work with you. And of course my boys Harsha, Supraj, Tarun, they always been supporting me ఎన్ని హార్డ్ టైమ్స్ వచ్చినా ప్రతి దాంట్లో. I'm very grateful to be a part of this project. And ఇంకా అందరి గురించి మేము మా లైఫ్ స్టోరీ అనుకోండి, మా లైఫ్లో జరిగే ups and downs, good and bad, happy and sad moments. So ఒక roller coaster ride. It's not just fun and comedy, there's a lot of emotion it. అదే చూపిద్దాం అనుకున్నాం మేము ఈ టీజర్తో. అండ్ సో మా ఫస్ట్ టీజర్ రిలీజ్ అయినప్పుడు చాలా ప్రేమించారు, సాంగ్ రిలీజ్ అయింది, అందరూ బాగా రిసీవ్ చేసుకున్నారు. ఈ టీజర్ కూడా అలాగే ఒక ఇంపాక్ట్ క్రియేట్ చేస్తుందని చాలా బలంగా నమ్ముతున్నాను. సో ఏప్రిల్ ట్వెల్త్ థియేటర్స్లో వస్తున్నాం. మీ అందరి సపోర్ట్ అండ్ లవ్ ఉండాలని కోరుకుంటున్నాను. Thank you, thank you so much.
ముందుగా ఇక్కడికి వచ్చిన మీడియా వాళ్ళందరికీ చాలా thanks, చాలా టైం స్పెండ్ చేశారు. అండ్ ఇవాళ ఆ, మాలాగా సినిమాల గురించి కలలు కానీ ఏమీ లేని స్టేజ్ నుంచి ఈరోజు ఒక హీరోగా అంత పెద్ద స్టేజ్లో ఉన్న శ్రీ విష్ణు గారి చేతుల మీదుగా మా ఎమోషనల్ డోస్ లాంచ్ అవ్వడం చాలా చాలా హ్యాపీగా ఉంది. Thank you so much అన్న, you have been an inspiration to all of us. And Roti Kapda Romance emotional dose definitely అందరికీ నచ్చుతుంది. ఆ, దాని మీద దానివల్ల సినిమా మీద కూడా చాలా ఇంట్రెస్ట్ క్రియేట్ చేస్తుంది. మేం మేం చేసినా కూడా మేము ఇప్పుడు ఇక్కడ కూర్చొని చూస్తుంటే, నేను సందీప్ ఇందాక మాట్లాడుకుంటున్నాం, మాకే ఎమోషనల్గా అనిపిస్తుంది. సో అందరికీ అలానే నచ్చుతుందని కోరుకుంటున్నాను. And I'm I'm thankful to my producers Bekkem Venugopal గారు అండ్ సృజన్ గారు.
for giving me this opportunity and for believing in me that I can take up this role, Harsha. I'm very very thankful to my director Vikram garu. Sir, you all have given us hope ఇండస్ట్రీలో మేము ఏదో సాధించగలమని. అండ్ మా డిఓపి సంతోష్ గారు, కలలు కనండి, ఆ కలలు సాకారం చేసుకోవడానికి కష్టపడండి అని. మన సినిమానే ఒక రంగుల కలల ప్రపంచం. ఈ కలల ప్రపంచంలో ఉండాలి అని కలగన్న ఒక పది మంది కొత్త వాళ్ళ ఆ, కష్టపడి చేసిన సినిమా ఇది. ముందుగా మొదలు పెడితే మా డైరెక్టర్ విక్రమ్ గారు.
Thanks అండి ఇక్కడ దాకా వచ్చినందుకు. అండ్ thanks for Shri Vishnu అన్న. అండ్ ఇంత మంచిగా మాట్లాడింది మా హర్ష. ఇప్పుడు ఏం మాట్లాడినా అర్థమవుతలేదు. లెక్చర్ ఇచ్చినట్టే అనిపించింది కానీ కొంచెం చాలా బాగా మాట్లాడిండు. అంటే ఇంత బిజీ స్కెడ్యూల్ శ్రీ విష్ణు గారికి ఉన్నా కూడా ఓం భీమ్ బుష్ చేస్తున్నారు, ఆ ప్రమోషన్స్ అవుతున్నాయి, వేరే షూట్స్ ఉన్నాయి, ఆయన ఇక్కడికి వచ్చి మాది రిలీజ్ చేశారు. మేము యాక్చువల్గా అనుకున్నాము ఓం భీమ్ బుష్లా సూట్ వేసుకొని వస్తారేమో అని మాకు కూడా. బట్ అండ్ మా సినిమా గురించి వస్తే చెప్పాలంటే నలుగురు ఫ్రెండ్స్ వాళ్ళ లైఫ్ స్టోరీస్. ఎట్లా అంటే చేతిలో ఉన్నది వదిలిపెట్టుకొని చేతులు కాలిపోయినాక ఏడ్చే టైపు, అది ఎందుకు కాలింది అనేది వ్యాలిడేషన్ కోసం మళ్ళీ ట్రై చేసే టైపు. సో ఏప్రిల్ ట్వెల్త్కి వస్తున్నాం, ప్లీజ్ చూడండి. ఇంకా వేరే ఈవెంట్స్లో ఇంకా మంచిగా మాట్లాడదామని అనుకుంటున్నాను. Thank you.
Tarun. Firstly I would like to thank media వాళ్ళందరికీ, చాలా సపోర్ట్ చేస్తున్నారు లాస్ట్ టైం ఈవెంట్లో కూడా. సో మీడియా సపోర్ట్ చాలా important and you give you guys have been giving so much importance. మా కోసం వెయిట్ చేసి ఈవెంట్ అంతా బాగా కవర్ చేసేటట్టు చూస్తున్నారు. You been supporting us, so thank you thank you thank you thank you so much. And ఈరోజు స్పెషల్ గెస్ట్ శ్రీ విష్ణు అన్న. శ్రీ విష్ణు అన్న సినిమాలు యాక్చువల్లీ అన్నీ చూసాను నేనైతే, ఒక్కటి కూడా మిగిలించలేదు. I really like him. And Om Bheem Bush cinema వస్తుంది. నేను అది నిజంగా చాలా హిట్ అవ్వాలని కోరుకునే మనుషుల్లో నేను ఒకడిని. పక్కా సక్సెస్ అవుతుంది సినిమా. నేను మొన్న టీజర్ చూసా. I think there is lot of stuff in the film అన్న. పక్కా సినిమా సక్సెస్ అవుతుంది. ఫస్ట్ డే ఫస్ట్ ఆడియన్స్ నేనే అవుతా. So thank you so much అన్న. ఇంత బిజీ స్కెడ్యూల్లో వచ్చి మమ్మల్ని ప్రమోట్ చేశారు చూడు, అదన్న మీకు సినిమా మీద ఉన్న లవ్, పీపుల్ మీద ఉన్న మీకు ప్యాషన్ ఈజీ కనపడేస్తుంది. సో మీరు ఇలాగే లైఫ్లో కొత్త వాళ్ళందరినీ ప్రమోట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Thank you తో thank you so much అన్న. అండ్ మొన్న ఈవెంట్లో చెప్పాను, మళ్ళీ మళ్ళీ చెప్పుకోవాలి, ఎన్నిసార్లు చెప్పినా తక్కువే ఇది. I would like to thank మా ప్రొడ్యూసర్ గోపి గారు ఫర్ this opportunity and మా డైరెక్టర్ విక్రమ్ అన్న అండ్ సంతోష్ అన్న. It's a brilliant working with him. అసలు మా సినిమాని ఇలా అనుకొని ఊహించుకున్న స్క్రిప్ట్ చదివినప్పుడు ఆయన విజువల్స్తో అది ఎక్కడో పెట్టేశాడు దాన్ని. సో అండ్ Boys, Srujan అన్న, సారీ సృజన అన్న యాక్చువల్లీ ఎక్కువసేపు ఉండాడు, సడన్గా గుర్తురాడు అనమాట. ఎక్కువసేపు ఉండాడు, ఫోన్లోనే ఎక్కువ మాట్లాడుతుంటారు. సో thank you సృజన అన్న, thank you so much. And my cast, my boys, full close friends అయిపోయాం. I like to thank them for being so friendly. చాలా బాగా జెల్ అయి బాగా చేసామని అనుకుంటున్నాం మేమైతే. మీరు టీజర్ అన్నీ చూసుంటారు, బాగా వచ్చింది అనుకుంటున్నాను నేను. Yeah, thank you, thank you guys, thank you so much.
And Tarun గారు.
ఈ సినిమా స్టార్ట్ అనేది ఒక మిరాకిల్ యాక్చువల్లీ. ఎందుకంటే మొన్న మాట్లాడేటప్పుడు ఫిఫ్టీన్ ఇయర్స్ జర్నీ అది చెప్పాను. బట్ ఏంటంటే ఆ, ఈ స్టార్ట్ అనేది ఒక మిరాకిల్ యాక్చువల్లీ. అంటే ఇంత ఎయిట్ మెంబర్స్ క్యాస్ట్, కొత్త వాళ్ళతో సినిమా చేయడము, అది కూడా వాళ్ళు నమ్మి సినిమా చేయడం అనేది చాలా కష్టం. సో ఆల్మోస్ట్ ఒక సిక్స్ ఇయర్స్ నుంచి ఆ ప్యాషన్తో కథ మీద కూర్చొని, ఫస్ట్ కథ అంతా అయిపోయినాక కూడా ఫ్లాస్ ఉండొచ్చు, మేబీ మార్కెట్ స్ట్రాటజీస్ కావచ్చు, ఆ అన్నిట్లో కూడా ఆ, అంత ఆలోచించినాక కూడా కథను నమ్మి సినిమాని ముందుకు తీసుకెళ్ళడానికి Gopi sir is the first person. Thank you so much sir, thank you so much. దాని తర్వాత ఆ ప్రాసెస్లో మళ్ళీ సృజన్ ఆ, వచ్చి యాడ్ అయ్యారు ఈ సినిమాలో. Is also so passionate about films. Thank you Srujan. So వీళ్ళిద్దరు సపోర్ట్తో ఇప్పటి వరకు ఎక్కడ కాంప్రమైజ్ అవ్వకుండా సినిమాని ఫుల్ ఫ్లెజ్గా తీసినాం. సో ప్రమోషనల్ పార్ట్కి వచ్చేటప్పుడు కొత్త వాళ్ళని ఎట్లా ప్రమోట్ చేయాలనే విషయంలో ముందుకెళ్తున్న టైంలో ఫస్ట్ ఫస్ట్ మనకు గోల్డెన్ హ్యాండ్ పడ్డది, అది దిల్రాజు సార్. సో చెప్పేది ఏంటంటే యాక్చువల్లీ గోల్డెన్ హ్యాండ్ అనే దానికంటే ముందే రోటి కపడా రొమాన్స్ అనే టైటిల్ అది రాజు గారిది. దిల్రాజు సార్ అనే సార్కి ఈ కథ తెలుసు, ఆ కథ కూడా బాగా ఇష్టం ఆయనకి. సో ఆ ట్రావెలింగ్లో ఈ టైటిల్ అనేది దీనికి యాప్ట్ అని చెప్పి గోపి సార్ అండ్ నేను అడుగుతూ ఇచ్చారు. Thank you so much sir. And title launch కూడా దిల్రాజు గారి చేతుల మీద జరిగింది. Thank you. దాని తర్వాత ఫస్ట్ సాంగ్ ఎలా రిలీజ్ చేయాలి, ఏం చేయాలన్నప్పుడు మళ్ళీ హ్యాపెనింగ్ మ్యూజిక్ డైరెక్టర్, ఒక మంచి మ్యూజిక్ డైరెక్టర్ అయిన తమనన్న తమనన్న ఫస్ట్ సాంగ్ రిలీజ్ చేశారు. దాని తర్వాత ఇప్పుడు ఎమోషనల్ టీజర్ లాంచ్ చేసే టైంలో ఒక టూ డేస్ నుంచి అనుకుంటున్నాం ఎవరు చేస్తే బాగుంటుందని. సో ఫైనల్గా శ్రీ విష్ణు అన్న ఇక్కడికి వచ్చి టీజర్ లాంచ్ చేయడం చాలా హ్యాపీగా అనిపించింది. తన బిజీ స్కెడ్యూల్ని వదిలేసి, సినిమా అంటే తెలుసు కదా ఎంత ఎంత కాంప్లికేటెడ్ ఉంటుందో, అలాంటి దాంట్లో కూడా కొత్త టీంని అండ్ గోపి సార్ని ఎంకరేజ్ చేద్దామని చెప్పి ఇక్కడికి వచ్చి, ఆయన కూడా ఒక గోల్డెన్ హ్యాండ్. ఎందుకంటే ఒక thirteen fourteen years back Premash Kadhal నుంచి ఇప్పటి వరకు ఆయన సక్సెస్ ఏదైతే ఉందో అది ఇన్స్పిరేషన్ చాలామందికి. ఇక్కడ ఉన్న హీరోలు కూడా మేబీ ఫోర్టీన్ ఇయర్స్ తర్వాత అలాగే ఉంటారేమో అని నేను అనుకుంటున్నా. Thank you. గుర్తు చేయొచ్చు కదా మాట్లాడాలి. మొన్న అంటే యాంకర్ లేదు, మొన్న Yeah, so ఇక్కడ ఉన్న యాక్టర్స్ ఎవరైతే ఉన్నారో కోఆపరేటివ్, వెరీ వెరీ ఏమంటారు హార్డ్ వర్కింగ్. ఒక వన్ ఇయర్ నుంచి ఇదే సినిమా మీద ఇదే కథ మీద ట్రావెల్ అవుతూ ఇక్కడ వరకు వచ్చాం. Thank you guys, thank you so much. And Santosh అన్న డిఓపి, మరాఠీ ఫిల్మ్స్ చేశారు, హిందీ ఫిల్మ్స్ చేస్తున్నారు. So I need some person. అతను ఏంటంటే సినిమాని మోయడానికి ఒక పర్సన్ కావాలి, ఒక విజన్ ఉన్న డిఓపి కావాలని వెతుకుతున్న టైంలో నాకు గాడ్ గిఫ్ట్ అది ఆ, సంతోష్ అన్న దొరికారు. Thank you so much అన్న. ఫస్ట్ ఒక సిక్స్ మంత్స్ చేయడానికి ఆ, ఊ అన్నారు, బట్ ఫైనల్గా కథ విని అంత అయిపోయిన తర్వాత ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఏ రోజు కూడా మ్, వేరే థాట్ లేకుండా ఇక్కడ వరకు ట్రావెల్ అవుతూ వచ్చారు. రేరెస్ట్ డిఓపీస్ అంటాను నేను, ఎందుకంటే చాలామంది ఇలా సినిమాలు చేస్తారు, మధ్య స్కెడ్యూల్ వస్తే లే- మళ్ళీ వేరే చేస్తారు. బట్ అక్కడ నుంచి ఇప్పటివరకు టూ ఇయర్స్ వరకు ఇదే సినిమాకి డెడికేట్ చేసి వర్క్ చేస్తున్నారు. Thank you so much అన్న. కొరియోగ్రాఫర్ జేడి, thank you. ఎప్పుడు పిలిచినా కూడా నో అనకుండా పరిగెత్తుకుంటూ వస్తాడు. Thank you Sonu, thank you so much. మొన్న అన్నారు ఏదో ఇప్పుడే డిస్కషన్ అవుతుంది, ఏ హిట్ గిట్ అనకు, అట్లా పెద్ద స్టేట్మెంట్ ఇయ్యకు, ప్రెషర్ ఎక్కువ ఉంటుంది అన్నారు. ఆ, నేనేమన్నానంటే హిట్ అనేది ఇది నేను క్యాజువల్గా చెప్పలేదు, ఆ సినిమా మీద నమ్మకంతో చెప్పా. Six years of journey, cinema ఏదో నాకు తెలుసు, అందరు కాన్ఫిడెన్స్ ఓవర్ కాన్ఫిడెన్స్ అనుకుంటుండొచ్చు, బట్ కాన్ఫిడెన్స్ ఓవర్ కాన్ఫిడెన్స్ కాదు ఇది, this is confidence. ఈ సినిమా డెఫినెట్గా పక్కా హిట్ అవుతుంది, ఇది మాత్రం మీరు రాసుకోండి. కానీ ఎంత పెద్ద సక్సెస్ అనేది తెలియదు, బట్ ఈ సినిమా మాత్రం డెఫినెట్గా అందరికి నచ్చుద్ది. It's about roller coaster ride. ఒక నలుగురు ఫ్రెండ్స్ వాళ్ళ ఎమోషన్స్, లైఫ్లో జరిగే మన బయట మనం తిరుగుతుంటాం కదా ఫ్రెండ్స్, మనం మనం చూసుకున్న ఫీలింగ్ వస్తుంది. గ్యాంగ్ ఫిలిం ఇది. డెఫినెట్గా అందరు గ్యాంగ్ ఎవరైతే ఉన్నారో ఫ్రెండ్స్తో అందరు వచ్చి చూడండి. ఈ సినిమాని నచ్చకుండా అయితే మీరు వెనక్కి వెళ్ళరు. ఈ సినిమా మీకు ఒక నెక్స్ట్ లెవెల్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ వస్తుంది. నెవర్ కాంప్రమైజ్, మేము ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా సినిమా చేసాం due to because of producer support. Thank you guys and thank you.